మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మన తలరాతను మార్చే నిత్య దీపారాధనలో మనం చేస్తున్న పొరపాటు ఏంటో తెలియజేస్తారా?
మన తలరాత దీపం మారుస్తే ఎవరు చెప్పారు మా మీకు? దీపం పెడితే తలరాత మారిపోతుందా అంటారు.
అంటూ ఉంటారు కదండి
అది ఎవరు చెప్పారు? చాలామంది తెలియదు అంటుంటారు కానీ ఎక్కడో తెలియదు.
చాలామంది అంటూ ఉంటారు, ఎక్కడి నుంచి వచ్చిందని తెలియదు.
అయితే దీపం పెట్టి ఊరుకోండి, పూజ ఎందుకు చేస్తారు?
కరెక్ట్.
దీపం పెట్టి ఊరుకోండి, మరి ప్రసాదాలు దేనికి? మా వేళ కూడా కడగటంలే. దీని వెనకాల ఎవళ్ళకి తెలియని ఒక అద్భుతమైన రహస్యం, ఎవరికి తెలియదు కాదు, వేదంలో ఉందని పట్టించుకోవట్లేదు. ఇది అమెరికాలో ఏమిటమ్మా అది? స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ, చేతిలో కాగడా ఎందుకమ్మా అది? దీపానికి లిబర్టీకి సంబంధం ఉందా? స్వాతంత్రానికి దీపానికి సంబంధం ఏమిటమ్మా? ఆఖరికి ఒలింపిక్స్ పరిగెడుతుంటారు, దీపం పట్టు పరిగెడతారు, దానికి దీనికి సంబంధం ఉందా? ఏమన్నా ఎక్కడైనా ఉందా సంబంధం? యజ్ఞంలోనేమో దీపం వెలిగించరు, మరి ఇంట్లో దీపం ఎందుకు పెట్టారు మనం? అలాగే బెడ్రూమ్లో బెడ్ ల్యాంప్ట అమ్మాయి నిద్రపోతున్నవేవో పెట్టాలట, అబ్బాయి నిద్రపో పెట్టకూడదుట. ఇంచేత అమ్మాయి నిద్ర లేచి వస్తుంటే ఈవిడ నీడ అతని మీద పడితే ఆ రోజుందా నాశనం అయిపోతుందిట. ఎవరండి ఇవన్నీ చెప్పింది? దీనికే కారణం ఉంది. అందుకనే నిత్య దీపం అని చెప్పడంలో అద్భుతంగా ఉంది. మన మహామహా పండితులంతా కూడా వేదంలో ఉన్న ఒక సూక్తాన్ని పనిగట్టుకు దుర్గా అమ్మవారి సూక్తం అని చెప్తారు. అది ఏమిటి? దుర్గా సూక్తం అని పేరు. అనగానే అందరూ ఏమంటారు? దుర్గా. అది దుర్గా సూక్తం కాదమ్మా, పేరు సూక్తమే, దుర్గాదేవి కాదు, అగ్ని సూక్తం అది. ఏం చేత అక్కడ ముందు జాతవేద సునామ అని మొదలవుతుంది. మరి అమ్మవారి సూత్రం అంటారేమిటి? నమస్కారం పెట్టాలి వాళ్ళందరికీ. ఇలాంటి చాలా అర్థాలు మారిపోయిన ఉంటున్నాయి. అగ్నిదేవుడి గొప్పతనం ఏమిటి అంటే, మొదటగా ఒక అగ్నిదేవుడు భగవంతుడికి భక్తుడికి అనుసంధానం. అయితే ఊదుబత్తి కాదమ్మా అగ్నిదేవుడి అనుసంధానం. భగవంతుడి దగ్గరికి మనల్ని చేర్చాలంటే అగ్ని అవసరము. అగ్నే వ్రతపతేత్వం వయం సుమందిషీమై త్వం సుజాగృహి. మేము తపస్సు చేస్తున్నాం, యజ్ఞం చేస్తున్నాం, నిద్రపోతున్నాం, మా నిద్ర రాక్షసులు చెడగొడతారేమో, నువ్వు ఖాళీగా కూర్చో ఇక్కడ అని చెప్పి. అలాగే దేవతల్ని పిలవాలంటే స్వాహ, దానికోసం అగ్ని కావాలి. పితృదేవతల్ని పిలవాలంటే బ్రాహ్మణులు పిలుస్తారు కదా, స్వధా, అగ్నిదేవుని పిలవాలి. ఈ రెండు పేర్లు అమ్మవారి పేర్లు దేవి భాగవతంలో చెప్పారు. ఇంతుంది. అంచేత ఈ దీపం గొప్పతనం ఏమిటి అంటే, ఏమిటి నీ ప్రయోజనం ఎక్కడి నుంచి వచ్చాయండి? ఎవరు మాట్లాడరు.
ఎన్ని రకాల దీపాలు మరి కార్తీక పురాణంలో ఉంది, శివపురాణంలో ఉంది, వాటిల్లో ఇచ్చారు. ఎన్ని రకాల ప్రమిదలు, ఎన్ని రకాల ఒత్తులు, ఎన్ని రకాల నూనెలు అవన్నీ ఉన్నాయి.
అవును అవును.
అసలు ఈ దీపం పెట్టడం ఎక్కడి నుంచి వచ్చిందండి? అడుగుతాను కదా, యజ్ఞంలో లేదు కదా, మరి ఆయనకి ఎందుకు చెప్పారు? ఉంది. ఎక్కడుందంటే బ్రహ్మదేవుడు అందరినీ సృష్టించాడు. ఇది యజుర్వేదంలో గాథ. సృష్టిస్తే మన పిల్లలంతే కదా, నడకొచ్చేదాకా అమ్మ నాన్న పక్కన ఉంటాడు, నడక రాగానే సెంటర్ దాకా పోతాడు వాడు. జీవులు కూడా ఏం చేశారంటే బ్రహ్మగారు సృష్టించిన తర్వాత అందరూ పారిపోయారు. కానీ వాళ్ళకి ఏమైనా తెలుసా, రోడ్లు ఎక్కడ ఏమన్నా ఎక్కడ, అందరూ వెళ్ళి చీకట్లో పడ్డారు, బయటికి రాలేకపోతున్నారు. కొయ్యో మరో ఏడుపు. అమ్మ వెళ్ళి పట్టరావచ్చు, నాన్న వెళ్ళి పట్టరావచ్చు, కానీ వాళ్ళు ఏం చేస్తారు, చూసావా మేము వెళ్ళిపోతే వాళ్ళు వచ్చారు అనుకుంటారు వీళ్ళు. అందుకని బ్రహ్మదేవుడు కూడా తాను వెళ్ళలేదు. కుడి చేతిని పైకెత్తి ఇలా జ్యోతిలా పెట్టాట. ఈ కాంతి వల్ల బ్రహ్మగారు ఎక్కడున్నారు, వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళు తెలిసింది. అమ్మయ్య పరిగెత్తుకొచ్చారట. వచ్చిన వాళ్ళు ఏం చేశారు తెలుసా అమ్మా? బ్రహ్మ కదా దండం పెట్టాల్సింది. వయం స్తవామ, ఈ దీపానికి దండం పెడదాం. చేత దీపమే కదా మనకి వెలుతురు చూపించింది, చోటు చూపించింది, ధైర్యం కలిగించింది, దీనికి దండం పెడదాం అన్నట్టు. బ్రహ్మదేవుడు నెత్తులు నోర్లు కొట్టుకున్నాడు. ఇది ఎక్కడ కూడా అనేది. అప్పుడు వచ్చింది అనుమానం, ఇది కొంపలడిలాగే నడుస్తారు వీళ్ళంతా అని చెప్పి తన కుడి చేతి నుంచి పుట్టినవాడు ఉన్నాడు స్వయంభూమనువు, ఎడంపకి అమ్మాయి వచ్చిందా, వీళ్ళిద్దరినీ వివాహం చేసుకోమని ఇక్కడి నుంచి నిత్య ఆరాధనలో దీపాన్ని వెలిగించండి. యజ్ఞంలో దీపం అక్కల నిప్పు వెలిగిస్తారు. అందుకని నిత్యారాధనలో దీపం అన్నది వచ్చింది. ఇది ఋగ్వేదం యజుర్వేదంలో గాథ. అందుకని దుర్గా సూక్తం దుఃఖతరములైన కష్టాల నుంచి దాటించునది, అందుకని దుర్గా సూక్తం అది అయిందా. త్రివర్తి సంయుతం అంటారు అందరూను. అందుకని మూడు ఒత్తులు వేసుకుంటుంటారు.
అవును.
మూడు ఒత్తులు కాదమ్మా, ఆ త్రివర్తి సంయుతం అనేది ఋగ్వేదంలో ఉంది. మనమంతా కోరుకునేది ఇల్లు అంటాం, కాదు, ఇంటి లోపల మూడు అంతస్తులు ఉండాలిట. మూడు అంతస్తులు కంగారు పడకండి. ఇల్లు ఎలా ఉండాలిట? వేసవి కాలంలో చల్లదనం మీకు ఇవ్వాలి, శీతాకాలంలో వెచ్చదనం మీకు ఇవ్వాలి, వర్షాకాలంలో మిమ్మల్ని తడపకూడదు.
వెచ్చదనం ఇవ్వాలి.
అందుకని త్రివర్తి యోజితం. అగ్నిదేవుణ్ణి ప్రార్థన చేస్తే అతను ఇలాంటి ఇల్లు మనకిస్తాడు. ఋగ్వేదంలో 300 పైని మంత్రాలే ఉన్నాయి ఇక్కడ.
అది విశేషం. అందుకని దీపారాధన అంత ప్రత్యేకత వచ్చింది. అంతేకాదు, దీపాన్ని దేనితో పోలుస్తారు? సరే, ఎవరి దీపంతో పోలుస్తుంటారు? ఆడవాళ్ళని. తను కొవ్వొత్తిలా కరిగిపోతూ జీవితాన్ని, నీ ఇల్లు బంగారం గారు, ఎంతసేపు నెగిటివ్ థింకింగేనా? దీపం ఏం చేస్తుందో తెలుసా? మా నారాయణ రెడ్డి గారు అన్నారు, చీకటిలా తాండవించి లోకానికి మసిపోయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిడి వెలుగులు అందించడం మిన్న. స్త్రీ కూడా అంతే, కుటుంబం అనే ప్రమిదలో కట్టుబడి ఉంటుంది ఆవిడ. కానీ ఉండి ఏం చేస్తుంది? దగ్గర ఉంటే కాంతినిస్తుంది, వస్తువులను చూపిస్తుంది, వేడినిస్తుంది.
అవును.
దూరంగా ఉంటే అమ్మ అమ్మ అక్కడ ఉంది నేను పెడతాను, ధైర్యం ఇస్తుంది. ఎక్కడో ఉంది దీపం, అలాంటి కాంతి ఉండేదర్రా స్ఫూర్తి కలుగుతుంది. చుట్టూ ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కంటే ఒక దీపాన్ని వెలిగించండి అన్నాడు ఆయనే మళ్ళీ కూర్చోడు.
అవును.
దీపం గొప్పతనం ఇది. అందుకని దీపం వెలిగించినప్పుడు దేవతలకు పెట్టడంలో ఉద్దేశ్యం ఇది. ఏ దేవతకి ఏ దీపము అదంతా మనకి కార్తీక పురాణంలో చెప్పారు ఇది. కాబట్టి నిత్య దీపారాధనలో చేయాల్సిన పని ఏమిటంటే, మీరు నూనె వాడతారా, ఆముదం వాడతారా, మరోటి వాడతారా? నెయ్యి చాలా కాస్ట్లీ అండి.
<chuckles>
వారం వారం నువ్వు తగలేసే డబ్బులు ఉన్నాయి పబ్బులకి వాటికి వెళ్ళి, దానికంటే కాస్ట్లీ ఇది లేదు కదా.
అవును. కాదు.
పోని నూనె లోపల తేనె చుక్క, నెయ్యి చుక్క వేసుకో సీసాలోను, సరిపోతుంది. దీపం ఇలా పెట్టడం కారణం అది.
ఓకే.
అంచేత అక్కడ ఏది వాడుతూ, ఆ మధ్యన ఒక ఆయన పాపం 27 రకాల దీపాలు చెప్పాడు ఒక స్వామీజీ. దాంతో మా పక్కింట్లో పూజ స్టోర్స్ వాడు 3 నెలలు తిరగకుండా ఫ్లాట్ కొనుక్కున్నాడు దానివల్ల.
<laughs>
ఇలా పెట్టకండి ఆ దుకాణాలు, దొరికితే మంచిదే, ఉన్నాయి 27 నక్షత్రాలు ఉన్నాయి. ఇది మొదటిది. తర్వాత దీపాన్ని వెలిగించేటప్పుడు పనిగట్టుకు ఎగసన దోయడం చేయకూడదు. మొదటగా వెలిగించేటప్పుడే జాగ్రత్తగా నలిపి అందు పెట్టుకోవాలి.
పెట్టేయాలి.
ఎగసన దోసిన మనం ఏం చేస్తుంటాం, నూనె ఊరికనే పోతుంది, నెత్తికి రాసుకుంటూ ఉంటాం.
ఇలా పెట్టేసి. అవును.
కాదు, అక్కడ గుడ్డ పెట్టుకోవాలి పక్కనే, దానికి తుడవండి. చేత దీపాన్ని వెలిగించి భగవంతుడికి అప్పచెప్పినప్పుడు దాంట్లో వచ్చేది ప్రతిదీ కూడా ఏం కావాలి, దేవతకు సంబంధించి ఉండాలి. అందుకని అది ప్రమిద లేకపోతే మరొకటి. ఈ మధ్య కొత్త కొత్త దీపాలు వచ్చాయి, నక్షత్ర దీపము, ఫలానా దీపము, ఎలుగుబంటి దీపము, లేదా నందీశ్వర దీపము, ఇవన్నీ లేవమ్మా.
అవును. <chuckles>
ఈ మధ్య కొత్తగా మొదలెట్టారు జనాలు. అది అంచేత దీపం పెట్టడంలో ఉద్దేశ్యం అది. అంచేత దీపం వెలిగించేటప్పుడు ఈ దోషాలు చేయకండి. జడ విరబోసుకుని వస్త్రాలు ఇష్టం వచ్చినట్టుగా వెయ్యకండి దీపాలు. అందుకని దీపాన్ని ఎవరు వెలిగించుకుంటారు ఇళ్లలో పూజల్లోనూ? అమ్మ దీపారాధన చేయండి, వాళ్ళకే అప్పచెప్పారు.
అవును.
ఇంచేత దీపంలో కాంతి ఉందే, అగ్ని లక్ష్మీదేవికి బాగా దగ్గరే.
అవును.
అక్కడ ఉంది శ్రీ సూక్తంలో వస్తుంది, జాత వేదేసి సువామ బాబు నీకు నమస్కారం చేస్తున్నాం, అమ్మవారిని ఒక దగ్గర చేస్తావయ్యా, అందుకని వస్తుంది అక్కడ దీపం లోపల. అంచేత నిత్య దీపారాధనలో మీరు జాగ్రత్తగా చెయ్యండి. సాయంకాలం ఈ ఒత్తిని మళ్ళీ అదే కొనసాగించుకోండి, లేదా కొత్త ఒత్తి వెయ్యండి, పర్వాలేదు.
వేయచ్చు.
రోజు కూడా దీప స్టాండ్లు కడగలిగితే మంచిదే, లేదా శుభ్రంగా తుడవండి, వెలిగించుకోండి. ఎన్ని దీపాలు పెట్టారు దానికంటే కూడా ప్రధానం ఏమిటి? జాగ్రత్తగా శ్రద్ధగా చేయడం.
శ్రద్ధగా.
ఇంకొక చిన్న ఉదాహరణ, 65 ప్రాంతాల వరకు మా ఊళ్ళో కరెంటు లేదు, ఎలక్ట్రిసిటీ లేదు. వీధుల్లో దీపాలు వెలిగిస్తుండేవాడు. నేను 10 ఏళ్ళు పోయిన మా ఊరు వెళ్ళగానే అప్పుడు కరెంట్ వచ్చేసింది. ఈ దీపాలు వెలిగించే అతను ఓ హోటల్ పెట్టుకుని ఉన్నాడు. ఏమిటని చూస్తే అక్కడ ఓ పాత నిచ్చెన ప్రమిద అక్కడ ఉన్నాయి. ఈనాడు దీపాలు పెట్టే కదండి భగవంతుడు ఇచ్చాడండి అన్నాడు.
నేను ఇక్కడ
ఏమిటి కరెంట్ రాగానే మా ప్రెసిడెంట్ గారు, అది సర్పంచ్, ఆయన డబ్బులు ఇచ్చి ఏమైనా పెట్టుకోరా అబ్బాయి అన్నట్ట. అలా ఊళ్ళో అంటే చూడండి, అంత ఒక పల్లెటూరి వాడికున్న జ్ఞానం మనకి లేదే.
ఇచ్చారు. లేదు.
వాడు ఇప్పటికి వాడు మనవాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ అతను ఆ పొద్దున్న నిచ్చెనకిను ఆ దీపాన్ని దండం పెట్టుకుని మేము సరదాగా పెట్టాం దీపాలు పిచ్చేయండి అలాగే. అంటే దీపం వల్ల అది. అంటే దీపం ఏం చేస్తుందన్నమాట, మొదట దగ్గరగా ఉండగా కాంతిని, రసాన్ని, దర్శనాన్ని, దూరంగా ఉంటే కాంతిని, ఆరోగ్యాన్ని, ఎక్కడో ఉన్నట్టయితే స్ఫూర్తిని. ఇలాంటి అగ్ని సూక్తాలు ఋగ్వేదం నిండా ఉన్నాయి, యజుర్వేదం వేదాలు ప్రతి చోట ఉన్నాయి. అది అంతేకాదు, అగ్ని దేవతలకందరికీ కూడా నాయకుడు, సైన్యాధ్యక్షుడు అగ్ని మాత్రమే. అందుకనే కార్తికేయుడు అగ్ని స్వరూపం.
స్వరూపం.
గమనించండి, ఇంత అర్థం ఉంది. మరీ బొత్తిగా సముద్రాన్ని పట్టుకొచ్చి చిన్న కాఫీ కప్పులో పెట్టమన్నారు మీరు, పెట్టడానికి చేశాను నేను. నమస్కారం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.